Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, former Bengal chief minister Buddhadeb Bhattacharjee dies. చూడండి, ఫార్మర్ అంటే మాజీ, బెంగాల్ చీఫ్ మినిస్టర్ బెంగాల్ ముఖ్యమంత్రి, మాజీ బెంగాల్ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్జీ డైస్ అంటే కన్ను మూశారు లేదా చనిపోయారు. హెడ్లైన్స్ కాబట్టి కన్ను మూశారు అని చెప్పాల్సి ఉంటుంది. చనిపోయారు కంటే కన్ను మూశారు అనడం బెటర్. చూడండి, ఇక్కడ బుద్ధదేవ్ భట్టాచార్జీ అనేటటువంటి వ్యక్తి సింగులర్ కాబట్టి ఇక్కడ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి ఫైవ్గా రావడం జరిగింది. అదే ఇక్కడ ఒకరికంటే ఎక్కువ ఉంటే డై అని వస్తుంది. ఇది గమనించాలి. చూడండి, ఇక్కడ మనం ఎక్స్ చీఫ్ మినిస్టర్ అంటుంటాం, అలాగే ఫార్మర్ చీఫ్ మినిస్టర్ అను అంటుంటాం. ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్ ఏంటంటే చూడండి, ex chief minister and former chief minister. ఈ ఫార్మర్ అనేది ఒక పదం. చూడండి, ఇక్కడ ఫార్మర్ అనేది ఒక పదం, ఇక్కడ ఎక్స్ అనేది దీన్ని ప్రిఫిక్స్ అంటారు. అంటే ఒక పదానికి ముందు వచ్చేదాన్ని ప్రిఫిక్స్ అంటారు. ఎక్స్ చీఫ్ మినిస్టర్ అనేది ఎప్పుడు వాడాలంటే ఇమీడియట్ పాస్ట్లో వాడాలి. ఇమీడియట్ పాస్ట్ అంటే ఈ మధ్యనే జరిగినటువంటి. ఉదాహరణకు ex chief minister Jaganmohan Reddy అంటే ఇంతకుముందు వరకు అతనే ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాంటి సందర్భంలో ఎక్స్ చీఫ్ మినిస్టర్ అనాలి. అలాగే ఫార్మర్ చీఫ్ మినిస్టర్ అంటే former chief minister N T Rama Rao, former chief minister Kiran Kumar Reddy అంటే చాలా కాలం క్రితం చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇలాంటి పదాలు వాడుతూ ఉండాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఎక్స్ చీఫ్ మినిస్టర్ అని ఎప్పుడు వాడాలంటే ఇమ్మీడియట్ పాస్ట్ అంటే ఈ మధ్య కాలం వరకు సీఎంగా ఉన్న వ్యక్తిని చెప్పాల్సి వచ్చినప్పుడు ఎక్స్ అని అనాలి. అంటే గతంలో చాలా కాలం క్రితం ఉండేటటువంటి సందర్భాల్లో ఫార్మర్ అని చెప్తూ ఉండాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే former West Bengal chief minister and veteran communist leader Buddhadeb Bhattacharjee eighty passed away in Kolkata on Thursday. చూడండి, ఫార్మర్ అంటే మాజీ, West Bengal chief minister West Bengal ముఖ్యమంత్రి, అండ్ మరియు వెటరన్, వెటరన్ అంటే
అనుభవజ్ఞుడు, అనుభవజ్ఞుడైనటువంటి.
కమ్యూనిస్ట్ లీడర్ కమ్యూనిస్ట్ నాయకుడు బుద్ధదేవ్ భట్టాచార్జీ, బుద్ధదేవ్ భట్టాచార్జీ ఎయిటీ ఎనభై సంవత్సరాలు కలిగినటువంటి బుద్ధదేవ్ భట్టాచార్జీ. లేదా మనం ఇక్కడ రాసుకోవచ్చు Buddhadeb Bhattacharjee who is eighty.
అని కూడా రాసుకోవచ్చు. అంటే ఎవరికైతే ఎనభై సంవత్సరాలు ఉన్నాయో అతనే బుద్ధదేవ్ భట్టాచార్జీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. పాస్ట్ అవే అంటే కన్ను మూశారు. ఇక్కడ పాస్ అవే అనేది ఒక ఫ్రేజల్ వర్బ్. ఎవరైనా చనిపోయినప్పుడు పాస్ అవే అని చెప్పాల్సి ఉంటుంది. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, ఎందుకంటే గతంలో జరిగింది కాబట్టి వీటులో ఉంది. ఇన్ కోల్కతా అంటే కోల్కతాలో మరణించారు. ఆన్ థర్స్డే గురువారం నాడు, గురువారం నాడు కోల్కతాలో మాజీ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మరియు ప్రముఖ కమ్యూనిస్ట్ నాయకుడు బుద్ధదేవ్ భట్టాచార్జీ ఎనభై సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తి కన్నుమూశారు. Communist Party of India Marxist C P I M అంటారు దీన్ని జనరల్గా. ఇది నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్లో ఎస్టాబ్లిష్ చేశారు, పంతొమ్మిది వందల అరవై నాలుగులో. State Secretary Mohammad Salim said the former Chief Minister fell ill in the morning and passed away at eight twenty A M. చూడండి, Communist Party of India Marxist C P I M state secretary అంటే రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ సలీం సెడ్ అన్నారు. ఇది వీటులో ఉంది. The former Chief Minister fell ill in the morning అంటే మాజీ ముఖ్యమంత్రి ఫెల్ ఇల్, ఇది ఒక ఫ్రేజల్ వర్బ్. ఏ ఫాల్ ఇల్ అంటే అనారోగ్యానికి గురవుతారు, ఫెల్ ఇల్ అంటే అనారోగ్యానికి గురయ్యారు. ఇన్ the morning అంటే ఉదయం, అండ్ మరియు పాస్ట్ అవే కన్ను మూశారు, ఎట్ ఎయిట్ ట్వంటీ ఎనిమిది గంటల ఇరవై అంటే ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు అతను కన్ను మూశారని సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి మొహమ్మద్ సలీం సెడ్ అన్నారు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే చూడండి, ఇక్కడ సెడ్ అనే వీటు ఉంది, అంటే ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. ఇక్కడ ఫెల్ అనేది కూడా వీటులో ఉంది. ఇక్కడ జరిగినటువంటి రెండు యాక్షన్లో ఏది ముందు జరిగింది? అతను చెప్పడం ముందు జరిగిందా, అనారోగ్యానికి గురి కావడం ముందు జరిగిందా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే అతను అతను అనారోగ్యానికి గురి అవ్వడం అనేదే ముందు జరిగింది కాబట్టి ఇక్కడ ఏం రాయాలంటే Chief Minister had fallen ill అని రాయాల్సి ఉంది. అంటే ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి. ఇక్కడ రెండు యాక్షన్లు జరిగాయి. అతను చెప్పారు ఏమని, అతను అనారోగ్యానికి గురయ్యారని. కాబట్టి ఇక్కడ మీరు కరెక్ట్ చేసుకోవచ్చు, the former Chief Minister had fallen ill in the morning. ఉదయం అతను అనారోగ్యానికి గురయ్యారు, ఎందుకంటే అతను చెప్పేదానికంటే ముందు జరిగింది కాబట్టి. మనం simple past tense, past perfect tense ఒకే దాంట్లో రాయాలి. ముందు జరిగిన యాక్షన్కి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్, తర్వాత జరిగిన యాక్షన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లోని రాయాల్సి ఉంటుంది. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి.
మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా సందేహం ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. అలాగే Mister Bhattacharjee became chief minister of the state in two thousand and led the C P I M led Left Front to power for two terms in two thousand one and two thousand six. చూడండి, మిస్టర్ భట్టాచార్జీ బికేమ్, బికేమ్ అంటే అయ్యారు, ఇది వి టూలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Become V one, became V two, become V three. Chief minister ముఖ్యమంత్రి అయ్యారు, ఆఫ్ the state అంటే రాష్ట్రానికి, ఇన్ టూ థౌజండ్ రెండు వేలలో అతను రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. అండ్ మరియు లెడ్ నడిపించారు, lead V one, led V two, led V three, leading V four, leads V five, to lead V six. Led నడిపించారు, ఇది వి టూలో ఉంది. The C P I M led Left Front to power అంటే సిపిఐఎం లెడ్ లెఫ్ట్ ఫ్రంట్ అంటే సిపిఎం లెఫ్ట్ ఫ్రంట్ నేతృత్వంలో, లెడ్ అంటే ఇక్కడ నేతృత్వం అని వస్తుంది. సిపిఐఎం నేతృత్వంలోని లెఫ్ట్ ఫ్రంట్ని అధికారంలోకి తెచ్చారు. టు పవర్ అంటే అధికారంలోకి తెచ్చారు. ఫర్ టూ టర్మ్స్ అంటే రెండు పర్యాయాలు. ఇన్ టూ థౌజండ్ వన్ రెండు వేల ఒకటిలో అండ్ మరియు టూ థౌజండ్ సిక్స్ రెండు వేల ఆరులో. He survived by his wife Meera and daughter Suchetana. అతను జీవించి ఉన్నారు, ఇది ప్యాసివైజ్లో ఉంది, చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గమనించాలి. హీ ఈ సర్వైవ్డ్ అంటే అతను ఇప్పటి వరకు జీవించి ఉన్నారు. బై his wife అతను ఒక భార్య మరియు ఒక కుమార్తెతో నివసిస్తున్నారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా రాయాల్సి ఉంటుంది. He is survived by his wife Meera, Meera అనే భార్యతో అండ్ మరియు సుచేతన అనే కుమార్తెతో జీవించి ఉన్నారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా రాయాల్సి ఉంటుంది. అలాగే on Thursday thousands came out on the streets of Kolkata and assembled outside his Palm Avenue residence and followed the body to city mortuary. On Thursday అంటే గురువారం. చూడండి ఇక్కడ ఆన్ అనేది ప్రిపోజిషన్. థౌజండ్స్ కేమ్ అవుట్ అంటే వేలాది మంది వచ్చారు, బయటికి వచ్చారు. కేమ్ అవుట్, కమ్ అనేది V one, came V two, come V three. On the streets of Kolkata అంటే కోల్కతా వీధుల్లోకి వచ్చారు. అండ్ మరియు అసెంబుల్డ్ అవుట్ సైడ్ బయట సమావేశమయ్యారు. ఎక్కడ? అతని యొక్క పామ్ అవెన్యూ నివాసం దగ్గర సమావేశమయ్యారు. రెసిడెన్స్ అంటే నివాసం. అండ్ మరియు ఫాలోడ్ the body అంటే ఆ మృతదేహంతో వచ్చారు. ఫాలోడ్ అంటే ఇక్కడ రావడం అని జరుగుతుంది. ఇక్కడ ఫాలోడ్ అంటే రావడం అని చెప్పాల్సి ఉంటుంది. The body ఆ మృతదేహంతో వచ్చారు. టు ఏ సిటీ మార్చురీ అంటే నగరంలో ఉన్న మార్చురీకి వచ్చారు. ఇక్కడ మార్చురీ అంటే మృతదేహాలను భద్రపరిచే గది. నగరంలో ఉన్నటువంటి మృతదేహాలను భద్రపరిచే గది వరకు ఈ వేలాది మంది జనం వచ్చారు. The body will be taken to the West Bengal Legislative Assembly and the C P I M state headquarters on Friday. చూడండి, the body అంటే ఆ మృతదేహం, will be taken will be taken అంటే తీసుకెళ్తారు లేదా తరలిస్తారు అని చెప్పొచ్చు. ఇది ప్యాసివైజ్లో ఉంది. ఎవరు తీసుకెళ్తారో ఎవరు తరలిస్తారో మనకు తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. అలాగే ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది. To the West Bengal Legislative Assembly అంటే పశ్చిమ బెంగాల్ శాసనసభకు తరలిస్తారు. అండ్ మరియు the C P I M state headquarters on Friday, అలాగే సిపిఐఎం రాష్ట్ర ప్రధాన కార్యాలయానికి తరలిస్తారు. ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు. It will be then donated to the Neel Ratan Sarkar Medical College and Hospital. It will be then donated అంటే ఆ మృతదేహాన్ని విరాళంగా దానం చేస్తారు. దేనికి? Will be then donated, ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. To the Neel Ratan Sarkar Medical College and Hospital, ఆ తర్వాత దానిని Neel Ratan Sarkar Medical College and హాస్పిటల్కి విరాళంగా అందచేస్తారు. Chief Minister Mamata Banerjee expressed her condolences on the sudden demise of the former Chief Minister and visited his residence. Chief Minister ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఎక్స్ప్రెస్డ్ వ్యక్తం చేశారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. హర్ కండోలెన్సెస్ అంటే ఆమె యొక్క నివాళులు లేదా సంతాపం వ్యక్తం చేశారు. On the sudden demise of the former Chief Minister అంటే ఆయన యొక్క ఆకస్మిక మృతి. సడన్ డిమైజ్ అంటే ఆకస్మిక మృతి, డిమైజ్ అంటే మృతి. Of the former Chief Minister అంటే మాజీ ముఖ్యమంత్రి, అండ్ మరియు విజిటెడ్ సందర్శించారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. His residence అతని నివాసాన్ని సందర్శించారు. ఎవరు? పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి అయినటువంటి మమతా బెనర్జీ. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.